సరే, ఇక్కడ కూడా దాని ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాదని నేను అనను, బట్ అక్కడ కూడా ఇంకా ఎక్కువగా ఉంటుంది.
రైట్. గోపాల్ శర్మ గారు, సో ఇప్పుడు ఆయన రేపొద్దున ఆక్రమించిపోయే దేశాలని ఏ రోజుకి ఆ రోజు మనకి రైతు బజార్లో కూరగాయల ధరలు పెడతారు చూడండి, ఈరోజు నేను ఆక్రమించబోతున్న దేశాలు, ఆక్రమించేసిన దేశాలు అని చెప్పి రోజుకో ప్రకటన మావరిక్ ప్రెసిడెంట్ నుంచి జనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా అని నెటిజన్స్ ట్రోల్ చేస్తున్నారు.
యా, దానికన్నా ముందుగా ఏంటంటే ట్రంప్ ఇప్పుడు ఇంతకుముందు కోటేశ్వరరావు గారు చెప్పినట్టు వాళ్ళు ఆర్థికంగా చాలా బలహీనపడ్డారు, ఎకనామిక్స్ వీక్ అయిపోయినాయి, అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం ఉంది యుఎస్ఏలో. అవన్నీ కప్పిపుచ్చుకోవటానికి ఇది ఒక డైవర్షన్ పాలిటిక్స్ గా చూడాలి. రెండోది, మనకు twenty six January Republic Day పరేడ్కి ఈసారి ఏం చేశారంటే మన భారత ప్రభుత్వము ఈ heads of United Nations and heads of European Union వాళ్ళని చీఫ్ గెస్ట్లుగా పిలిచారు ఈసారి. మీరు చూడండి కావాలంటే, మొన్న ఎప్పుడో చదివాను నేను హిందూలో. వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు, మన దగ్గర ట్వంటీ సిక్స్ జనవరి అయిపోయిన తర్వాత ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిత్ ఇంకా రెండు రోజులు ఉంటున్నారు ఇక్కడ. ఆ సందర్భంలో అనేక ట్రేడ్ డీల్స్ చేసుకోవటానికి వాళ్ళు ఒప్పందం కుదుర్చుకుంటున్నారు అనేది ఒక వార్త. సో అది for that Trump is not happy,
Right.
Trump is not happy. తర్వాత నిన్న మొన్న నేను సాయంత్రం సిఎన్ఎన్ ఎయిటీన్ న్యూస్ చూస్తుంటే దావోస్ నుంచి రిచర్డ్ క్వెస్ట్ అని ఒక C N N eighteen chief anchor Davos నుంచి మాట్లాడుతూ చెప్తాడు ఆయన, India has beaten economic equation in entire Europe అని చెప్తున్నాడు అక్కడి నుంచి. అదొకటి. తర్వాత India is doing very well in economics, దీంట్లో చాలా ముందుకు పోయింది. And India beaten growth rate and reaching third largest economy. ఈ మూడు విషయాలు మీద ముప్పై నిమిషాలు చెప్పాడు ఆయన. ఎవరు? Richard Quest, C N N eighteen chief anchor from Davos. అది నేను విన్నాను. తర్వాత ఇంకోటి ఏమన్నా అంటే ఈ ట్రంప్ పిచ్చితనం వల్ల టారిఫ్స్ అన్ని కూడా ఇంక్రీజ్ చేసి మొత్తం ప్రపంచంలో అన్సర్టైనిటీ వాతావరణం క్రియేట్ చేసి ఆయన ఎంతసేపటికి వాళ్ళ వ్యాపారాలన్నీ కూడా ఏంటి, ఆయుధాలు అమ్ముకోవటము, మీరు అందరు రెండు దేశాలు కొట్లాడుకోండి, మీరు మేము ఆయుధాలు అమ్ముతాం, మీరు కొనుక్కోండి. Five percent of every country's budget should spend for defence. ఇట్లా ఇవన్నీ చెప్తూ చెప్తూ ఇంకోటి ఏమన్నా అంటే entire Europe is trying to do business with India because mother of all deals with India in next week, said by Ursula von. ఆమె ఒక లేడీ ఎవరు, ఆమె కూడా చెప్తా ఉన్నారు నిన్న, ప్రపంచంలో ఉన్న అనేక దేశాలు భారతదేశంతోని ట్రేడ్ డీల్స్ కుదుర్చుకోవటానికి రెడీగా ఉన్నాయి, దావోస్కి వస్తున్నారు. అండ్ వేరాజ్ ట్రంప్ ఏం అనౌన్స్ చేశాడండి, మొన్న చూసాం మనం, నేను కూడా వెళ్తున్నా దావోస్కి, but I don't talk about trade deals, I talk about Greenland అన్నాడు. అంటే ఇంకా వీడు పిచ్చోడు అనుకోవాలన్నా పిచ్చోని చేతిలో రాయా ఏంది అర్థం కావట్లేదు. సో ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే మోస్ట్ అన్ప్రెడిక్టబుల్, అన్సర్టైన్, ఒక క్రాక్ ఏదో సెవెంటీ దాటిన తర్వాత.
బట్ ఎక్కడో ఒక చోట సార్ దీనికి పులి స్టాప్ ఉండాలి. ఇప్పుడు నాటో దేశాలు ప్రత్యేకించి యూకే కానీ ఫ్రాన్స్ కానీ జర్మనీ కానీ ఇందాక చెప్పారు కోటేశ్వర గారు, వాళ్ళు వెళ్ళారు, మళ్ళీ వెనక్కి వచ్చేసారు. ఎవరు ధైర్యం చేయలేకపోతున్నారు. డెన్మార్క్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళకున్నది ఇరవై వేల మంది సైన్యం. ఆశ్చర్యకరమైన విషయం అంటే వాళ్ళకి సబ్మెరైన్ లేవు, అలాగే ఫైటర్ జెట్స్ లేవు. సముద్రంలోనూ యుద్ధం చేయలేరు, ఆకాశంలోనూ యుద్ధం చేయలేరు. వాళ్ళకున్న ఇరవై వేల మంది ఉత్తినే మనకి రిపబ్లిక్ డేకి పెరేడ్ చేయడానికి పనికొస్తారు అంతే. వీళ్ళు ఏం చేయగలరు? పోనీ వీళ్ళకి సపోర్ట్ వద్దామంటే వాళ్ళకే అంతంత మాత్రపు సైన్యాలే ఆ దేశాలకి. కొన్ని దేశాలకి అసలు మిలిటరీ మీద పెద్ద శ్రద్ధ కూడా లేదు, ఏదో గడిచిపోతోంది కాలం అన్నట్టు వాళ్ళు డిఫెన్స్ మీద ఫోకస్ పెట్టాల. ఈయన ఆయుధాలు అమ్ముకోవడానికి వాళ్ళని రెచ్చగొట్టాడు. ఇప్పటిదాకా రష్యా మీద ఉసుగొల్పాడు, వీళ్ళు వెళ్ళి వెనక్కి తిరిగి చూసేప్పుడు లేడు అక్కడ. ఇప్పుడు రష్యా is happy కదా, రే రేపు పొద్దున వెంచర్ చేసి ఉక్రెయిన్ దాటి యురేషియన్ బెడ్ని దాటి వచ్చేసింది అనుకోండి, నాటో దేశాలు ఉంటాయా, యూరోప్ ఉంటుందా? But Russia is not going for such kind of aggressive step.
అందుకనే ఇప్పుడు మనకి యాక్చువల్ గా చూస్తే మీరు ఇంటర్వ్యూలో చెప్పారు, అక్కడ గ్రీన్లాండ్ లో ఎప్పటి నుంచో అమెరికా యొక్క బేస్ ఉంది, అక్కడ మిలిటరీ బేస్ ఉంది, పనిచేస్తున్నారు కూడా. మీరు అన్నారు చూడండి యాభై ఎనిమిది వేల మందే ఉన్నారు, మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ మిగతా వాళ్ళు ఎవరో కాదు, అక్కడ అమెరికన్ మిలిటరీ బేస్ ఉంది. వాళ్ళు ఒకవైపు రష్యా, ఒకవైపు చైనా, ఎక్కడ వచ్చి గ్రీన్లాండ్ ఆక్యుపై చేసుకుంటారో అని వాళ్ళ బేస్ ఎప్పటి నుంచో పనిచేస్తా ఉంది. అందుకే నిన్న ఏమన్నాడు, ఒకవేళ గ్రీన్లాండ్ కనుక మీరు చైనా నుంచి రష్యా రష్యా నుంచి రక్షించలేరు, ఎప్పటి వరకు అయితే పూర్తిగా మా అధీనంలోకి తెచ్చుకునేంత వరకు నేను ఊరుకోను, ఒకవేళ నా అధీనంలోకి రాకపోతే ప్రపంచంలో శాంతి ఉండదు. ఏం మాటలండి ఇవి? అంటే he wanted to by hook or crook he wanted to take possession over Greenland.
తలసరి ఆయన ఏంటంటే ముప్పై వేల డాలర్ల నుంచి లక్ష డాలర్ల వరకు మనిషి మీద ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు అమెరికా. సో కొనేస్తారు మనుషులను, మనుషులు చప్పున కొనేస్తారు. ఎక్కడిది ఎప్పుడో మనకి మధ్యయుగాల్లో జరిగేది అనుకుంటే ఇలాంటిది. ఆ మధ్యయుగాన్ని తీసుకొచ్చి రెప్లికేట్ చేస్తున్నాడు. రెండో అంశం, fifteen percent of oil reserves of the globe and thirty percent of the gas reserves of the globe are there in Greenland. అది ఆయనకు అవసరం. మూడోది, రేర్ ఎర్త్ మినరల్స్ పుష్కలంగా ఇబ్బడి ముబ్బడిగా ఉన్నాయి. నాలుగోది అతి కీలకమైంది, నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో B fifty two fighter jet అక్కడ కూలిపోయింది, which was carrying nuclear weapons. అదొక బెంగ. అవి ఎక్కడున్నాయి, అవి ఇంతవరకు అంటే రేడియో యాక్టివిటీ కనుక ఉండుంటే ఈ పాటికి ఏదో విధ్వంసం జరిగి ఉండాలి, బట్ ఏం కాల. ఆ ఫైట్లో ఆ ఫ్లైట్లో కొన్న కీలక డాక్యుమెంట్స్ ఉన్న ఫైల్ కూడా ఉంది, అది చైనా వాళ్ళకి చిక్కింది అనేది ఆయనకు అనుమానం. అంటే ఎక్కువైపోతే ఏదైనా కూడా అతి సర్వత్ర వర్జేయత్. ఇలాంటి పిచ్చి ఆలోచనలన్నీ వచ్చి ప్రపంచాన్ని అంతటినీ తన గుప్పెట్లో, మనం ఎప్పుడో పాతాళ భైరవుల సినిమాలో చూసిన మాంత్రికుడు ఇప్పుడు సూటు బూటు వేసుకుని అమెరికాలో కనిపిస్తున్నాడు.
అదే మనము మొన్ననే చూసాము, లాస్ట్ వీక్ వెనిజులా ప్రెసిడెంట్ ని వాళ్ళ కంట్రీకి పోయి క్యాప్చర్ చేసి అరెస్ట్ చేసి తీసుకొచ్చాడు. ఎందుకు చేశాడు? అక్కడ రాబోయే ఐదే ఐదు వందల సంవత్సరాలకు వెయ్యి సంవత్సరాలకు ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయి, అవి దొంగతనం చేయాలి. రెండోది, మనం గతంలో ఇరాక్ మీద వార్ అన్నాడు. ఏం వార్? అక్కడ న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని చెప్పడం జరిగింది. కానీ అక్కడ కూడా వాళ్ళు చేసింది ఏంటి? అల్టిమేట్ గా ఆయిల్ దొంగతనమే కదా. అమెరికా చేసేది ఎప్పటికీ కూడా ఎక్కడెక్కడ ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయో వాళ్ళ మీద పోరా ఇది చేయాలి, క్యాప్చర్ చేసుకోవాలి. వేరే ఇంకో ఏం అక్కడ లేదు, ట్రేడ్ లేదు, వ్యవహారం లేదు. ఆయన అంతా కూడా ఇప్పుడు అప్పుడు ఒకవేళ నిజంగా మీరు అన్నట్టు పర్ డాలర్ ముప్పై వేల డాలర్లు ఇచ్చి కొనుక్కుంటే రష్యా చైనా ఊరుకోవు కదా, యూరోపియన్ యూనియన్ ఊరుకోవు కదా. వాళ్ళంతా ఒకటైనప్పుడు ఈయన ఏకాకి అయిపోతాడు ప్రపంచంలో. వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? ఇప్పటికే వాళ్ళందరూ కూడా ఇండియాతోని ట్రేడ్ చేయటం ఈజీ మాకు ఇన్స్టెడ్ ఆఫ్ అమెరికా అని ఒక నిర్ణయానికి వచ్చారు. అందుకే నిన్న మనం పేపర్లో చూసాం, ట్రేడ్ బజ్ అని, బజూకా అని ఏదో చదివాం.
Right
అది what is trade bazooka?
right
వాళ్ళ ఎగుమతులు ఆపేస్తారు, వాళ్ళు టారిఫ్స్ ఆపేస్తారు. ఇండియాతోనూ ఇంకా ఏదైతే శాంతియుతమైన కంట్రీస్ ఉన్నాయో వాళ్ళతో ట్రేడ్ చేయాలని కదా ఇప్పుడు యూరోపియన్ యూనియన్ అంతా నిర్ణయం చేసుకుంది.
right Sharma గారు, మనం ఒకసారి మస్తాన్ రావు గారి దగ్గరికి వెళ్దాం. టైం కూడా టైం కూడా పూర్తిగా వస్తుంది.
సో అక్కడ ట్రంప్ ఆటలు ఏం చెల్లవు, వాడేదో పిచ్చోడు చేయ.
Right
అందుకే బెర్నార్డ్ షా అంటాడు ఆల్ పొలిటీషియన్స్ are scoundrels అని. ఇక్కడ స్కౌండ్రల్ కాదు, is a scoundrel as well as is a rogue rogue politician వీడు.
right రైట్ మస్తాన్ రావు గారు మాట్లాడతారండి, టైం కూడా పూర్తిగా వస్తుంది.
సో దాంతో.
మస్తాన్ రావు గారు కూడా ప్లీజ్ కంక్లూడ్. సో ఈయన మూవ్స్ అంటే దేశాల మ్యాప్లన్నీ అతికిచ్చేసి ఫెవికాల్ తోటి వాళ్ళ మ్యాప్లో చూపించేసి.